Hi friends, welcome to Godavari రుచులు. ఈరోజు మనం దసరా నవరాత్రుల్లో మొదటి రోజు ప్రసాదం అండి, వెన్ పొంగల్, కట్టె పొంగల్ అంటారు కదా, ఆ కట్టె పొంగల్ తయారీ విధానం చూద్దామండి. ముందుగా కుక్కర్ తీసుకుని ఒక పెద్ద కప్పు రైస్ వేసుకుని క్లీన్ చేసి నానబెట్టి పక్కన పెట్టాలి. తర్వాత అదే కప్పుతో ముప్పావు కప్పు పెసరపప్పు వేయించి చల్లారిన తర్వాత కడిగి అది కూడా రైస్లో వేసుకుని 1కి 2 చొప్పున వాటర్ పోసుకుని అందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు మనం పోపు తయారు చేద్దాం. దీనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ తరిగిన అల్లం, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు. చూసారు కదా, 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మెత్తగా మెదుపుకుని ఒక బౌల్లోకి తీసుకుని పోపు వేసేసుకుంటే రెడీ అయిపోతుందండి కట్టె పొంగలి. పోపు కోసం మనం మొత్తం నెయ్యి వేసుకుంటున్నాం. ఈ నెయ్యి మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత క్వాంటిటీ తీసుకుని అల్లం, పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర, కరివేపాకు వేయించుకుని అలాగే జీడిపప్పు కూడా వేయించుకుని పొంగల్లో వేసేసుకుంటే రెడీ అయిపోతుందండి కట్టె పొంగలి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
రెండవ రోజు అమ్మవారికి పెట్టే ప్రసాదం పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దామండి. టెంపుల్ స్టైల్ పులిహోర. ముందు ఒక 50 నుంచి 60 గ్రాముల చింతపండుని కాస్త హాట్ వాటర్ వేసి నానబెట్టి ఇలా గుజ్జులా తీసుకోవాలండి. చిక్కగా ఇలా తీసుకుని దీన్ని ఉడికించుకోవాలండి స్టవ్ మీద పెట్టి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి.
ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోనే ఒక ఇంచు అల్లం అండి, ఇది తరిగిన అల్లం, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ బెల్లం, ఒక 6 పచ్చిమిర్చి, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించాలండి. ఇలా చిక్కగా చేసుకోవడం వల్ల నిల్వ ఉంటుంది. చూసారు కదా, బాగా ఉడుకుతుంది కదండి, ఇలా చిమ్ముతుంది. లిడ్ పెట్టేసేసి కాసేపు ఉడకనిద్దామండి. తయారైపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అలాగే పులిహోరకి రైస్ కోసం 1 కప్పు బియ్యం కడిగి 1 కప్కి 2 కప్స్ నీళ్లు పోసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇందులోనే కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఉడికించిన రైస్ని ఒక పళ్ళెంలో వేసుకుని అందులో మధ్యలో పచ్చి కరివేపాకు వేసుకుని రైస్లో ఉంచేసి మూత పెట్టేసేయండి. ఈలోపు మసాలా కోసం ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక అర టేబుల్ స్పూన్ మిరియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, ఒక 4 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి. వేయించుకుని పొడి చేసి పక్కనుంచుకోవాలి. అలాగే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని పులిహోర పోపుకి వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకొని ఇందులోనే జీడిపప్పులు కూడా వేయించుకుని మనం ఆల్రెడీ ఉడికించి పెట్టిన చింతపండు పులుసు ఉంది కదండి, అది కూడా వేసుకొని, అలాగే మనం పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసుకుని బాగా కలుపుకొని రైస్లో కలుపుకుంటే అంతే తయారైపోద్దండి పులిహోర. ఇందులో సాల్ట్ సరిపడా చూసుకుని వేసుకుంటే టెంపుల్ స్టైల్లో పులిహోర తయారైపోతుంది. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మూడవ రోజు ప్రసాదం కొబ్బరి అన్నం అండి. ముందుగా కుక్కర్ తీసుకుని ఒక కప్ రైస్ వేసుకుని క్లీన్ చేసి 1కి 2 కప్పులు కొబ్బరి పాలండి. కొబ్బరి ముక్కల్ని గ్రైండ్ చేసి తీసిన పాలు. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. పోపు కోసం బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, వేరుశనగ గుళ్ళు, ఆవాలు, జీడిపప్పులు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుని, ఫ్రై అయిన తర్వాత కొబ్బరి కూడా వేసుకుని, కొబ్బరి తురుము కూడా వేసుకుని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ కొబ్బరి అన్నాన్ని ఇందులో వేసుకుంటే తయారైపోద్దండి కొబ్బరి అన్నం. నైవేద్యానికి పెట్టే కొబ్బరి అన్నం రెసిపీ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
అందులోనే మిరియాలు, జీడిపప్పు వేసుకుని, కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకుని పోపు వేసేసుకుంటే అంతే, తయారైపోద్దండి టెంపుల్ స్టైల్లో దధ్యోజనం. కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి.